Hi, hello, welcome to my channel friends. ఈరోజు మునగాకు పెసరపప్పు ఫ్రై, దానివల్ల ఏమేమి లాభాలు ఉన్నాయో చూద్దాం. ఈ మునగాకు ప్రతిరోజు మనం ఆహారంలో తీసుకోవాలి. అలాగే రక్తహీనతను తగ్గించి ఐరన్, కాల్షియం పెంచే రిచ్ ఆకు మునగాకు. ఇది 100 గ్రాములు తీసుకుంటే షుగర్ వ్యాధి నుంచి తొందరగా కోలుకుంటాం. ప్రతిరోజు ఒక 100 గ్రాముల ఆకు కంపల్సరిగా తీసుకోవాలి ఇది. అలాగే కంటి చూపుని బాగా మెరుగుపరుస్తుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎన్నో వ్యాధులు నయమవుతాయి ఈ మునగాకు వలన. ఏదో విధంగా మనం ప్రతిరోజు ఆహారంలో తీసుకుంటే మంచిది. కారపొడి చేసుకోవచ్చు, మునగాకు పప్పు వండుకోవచ్చు, అలాగే పెసరపప్పు మునగాకు ఫ్రై చేసుకోవచ్చు. నేను ముందు వీడియోలో మునగాకు టీ కూడా పెట్టాను, అందరూ చూడండి. దాన్ని చూసి అలా టీ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ తాగితే కూడా చాలా మంచిది. మనం ఇలా ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాలు తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మునగాకు పెసరపప్పు ఫ్రై, దానికి కావలసిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పుడు మునగాకు, అలాగే ఒక అరకప్పు పెసరపప్పు. దాన్ని ఒక 20 నిమిషాలు నానబెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు కొద్దిగా, ఎండుమిర్చి ఒక 3, కరివేపాకు, పోపు దినుసులు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ముందుగా కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ అయితే సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ముందుగా ఇలా ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, హెల్త్ పరంగా మంచిది చాలా. అలాగే ఎండుమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి బాగా. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
ఈ మునగాకు పప్పే కాకుండా ఇలా ఫ్రైలాగా కూడా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. రోటీ చపాతీలోకైనా బాగుంటుంది. మునగాకులో ఉన్న బెనిఫిట్స్ అందరికీ తెలుసు. అది ఏదో ఒక విధంగా మనం ఆహారంలో తీసుకోవాలి. ఇలాగే అప్పుడప్పుడు ఫ్రై చేసుకొని తింటే కూడా చాలా మంచిది. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయినప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఈ సమ్మర్లో పెసరపప్పు చాలా మంచిది. అంటే మునగాకు కొద్దిగా వేడి కదా, అందుకని పెసరపప్పు వేసుకుంటే కొంచెం చలవగా ఉంటుంది, తింటాక కూడా టేస్ట్గా బాగుంటుంది. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. పెసరపప్పు కొంచెం ఫ్రై అయింది. పచ్చివాసన పోయిన వరకు ఇలా వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా కడిగి ఇలా పెట్టుకున్న మునగాకుని ఈ పప్పులో వేసేసుకోవాలి. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మేము ఇద్దరమే కాబట్టి ఈ కప్పుడు సరిపోద్ది మాకు. ఇలా చక్కగా నీట్గా కాడలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకుందాం. చక్కగా మగ్గిపోద్ది ఇది. చక్కగా ఈ ఆకు మగ్గాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వేసుకుంటే సరిపోద్ది. చక్కగా మగ్గిపోద్ది మెత్తగా. ఆకులు అయితే నవ్వులుతూ ఉంటే కొంచెం దీనిగా అనిపిస్తుంది, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుంటే చక్కగా మగ్గిపోద్ది ఇది. బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం వేసుకుందాం. కారం ఒక అర స్పూనే సరిపోద్ది, కొద్దిగా తక్కువ వేస్తే మంచిది, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ వేసాం కదా. ఇలా వేసుకుంటే సరిపోద్ది ఇది కారం. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఆకు చక్కగా ఉడికిపోయింది. ఇంకో 5 మినిట్స్ ఉంటే కర్రీ రెడీ అయిపోతుంది. మునగాకు పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మునగాకు పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో సర్వ్ చేద్దాం.